Hello friends, welcome to Praveen updates. ఎవరైతే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా మరొక శుభవార్తనైతే తీసుకొచ్చారండి మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతు బంధు డబ్బులు విడుదల చేసినా కూడా ఇంకా డబ్బులు జమ కాని రైతులు చాలామంది ఉన్నారు. అటువంటి రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇంకా ఎవరికైతే మనకు ఈ రైతు బంధు డబ్బులు అనేది జమ కాలేదో వారందరూ కూడా ఇలా చేస్తే వెంటనే వారికి ఇప్పటి వరకు మనకు డబ్బులు పడని వారందరికీ కూడా వెంటనే జమ అవుతుందని సీఎం గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇక ఈ రైతు బంధుకు సంబంధించి ఏం చేస్తే డబ్బులు పడుతుంది, ఒకవేళ ఇప్పటి వరకు జమ కాకుండా ఉంటే ఏం చేయాలనే సమాచారాన్ని అంతా కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే తెలంగాణకు సంబంధించి మరిన్ని పథకాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం యాసంగి రైతు బంధు కింద ఎకరానికి 5,000 రూపాయలనైతే జమ చేయడం జరిగిందండి. ఇందులో భాగంగా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే రైతుల ఖాతాల్లోకి అయితే మనకు 2 ఎకరాల నుంచి మనకు 3 ఎకరాల లోపు వారికి అయితే డబ్బులు పడ్డాయని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. కానీ రైతన్నలు ఏంటంటే మాకు 1 ఎకరా ఉంది ఇంకా డబ్బులు జమ కాలేదు, 2 ఎకరాలు ఉంది ఇంకా జమ కాలేదు, మీరేమో 3 ఎకరాల వరకు కూడా డబ్బులు పడ్డాయని చెబుతున్నారని మనకు కామెంట్స్ రూపంలో అయితే తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం అయితే స్పందించింది. ఇంకా డబ్బులు పడని రైతులందరూ కూడా ఇలా చేయండి, మీకు డబ్బులు జమ అవుతుందని చెప్పింది. ఇక ఎందుకు డబ్బులు పడలేదని చూసినట్లయితే చాలామంది రైతులు అయితే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకపోవడం వల్ల, అలాగే గతంలో ఈకేవైసీ అనేది చేసుకోకపోవడం వల్ల అందువల్ల అయితే డబ్బులు అయితే మోస్ట్లీ చాలామంది రైతులకైతే జమ కాలేదన్నమాట. అటువంటి రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది సెలెక్ట్ చేసుకుంటే వారికి వెంటనే కూడా డబ్బులు జమ అవుతుందని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇది తెలంగాణ రైతు బంధుకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో పథకాల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా చూడండి.